సృష్టికర్త అయిన యేసుక్రీస్తు వారి నామంలో ప్రియులైన మీకందరికీ శుభాభివందనాలు తెలియజేస్తూ దేవుని వాక్యాన్ని ధ్యానించుట కొరకై మిమ్మలను ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. పరిశుద్ధ గ్రంథాన్ని మరొకసారి మొదటి నుండి క్రమంగా ధ్యానించడానికి మనం ప్రారంభిస్తూ ఉన్నాం. క్రమంగా దేవుని యొక్క మాటలు వినండి, అర్థం చేసుకోండి. దేవుని వాక్యాన్ని తెలుసుకుంటున్న కొలది దేవునికి ఇంకా దగ్గరయ్యే ప్రయత్నం చేయాలని మనం చేస్తున్నాను. నాకు అప్పుడు 17 సంవత్సరాలు ఉంటాయి. నేను ఇంటర్మీడియట్ ఎగ్జామ్స్ చివరి పరీక్షలు రాయడానికి వెళ్తూ ఉన్నాను. అలా వెళ్తున్న సమయంలో బస్ స్టాండ్లో బస్ కోసం ఎదురు చూస్తున్న సమయంలో ఒక అన్న నాకు తారసపడ్డాడు. ఆ అన్న వచ్చి అడిగిన మాట ఏంటంటే, సాధారణంగా అందరూ అడిగే ప్రశ్నే, తమ్ముడు అయిపోయిన తర్వాత, అంటే ఇంటర్మీడియట్ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఏం చేయాలనుకుంటున్నావు, నెక్స్ట్ ఏం కోర్స్కి వెళ్ళాలనుకుంటున్నావు అని తను అడిగాడు. అయితే నేను అప్పటికే ఒక నిర్ణయానికి వచ్చాను. 17 సంవత్సరాల వయసులో నా జీవితంలో దేవుడు తీసుకొచ్చిన, అనుమతించిన కొన్ని సంఘటనలను బట్టి ఈ విధమైన నిర్ణయం నేను చేసుకున్నాను. దేవుడు నాకు ఇచ్చిన ప్రేరేపణను బట్టి, పిలుపును బట్టి నేను దేవుని యొక్క పరిచర్యలో ఉండాలని తీర్మానించుకుని నేను అదే విధమైన నిర్ణయాన్ని ఆయనకి చెప్పాను. నేను బైబిల్ కాలేజీకి వెళ్ళి చదువుకొని దేవుని పరిచర్యలో పాల్గొనాలని అనుకుంటున్నాను, దేవుని సేవ చేయాలనుకుంటున్నాను అని ఆయనకు చెప్పేసరికి తను ఈ విధంగా అన్నాడు, తమ్ముడు నువ్వు నీ యొక్క జీవితాన్ని ఎందుకు వ్యర్థం చేసుకుంటున్నావు? నిజానికి దేవుడు, దెయ్యము అనేటువంటి ఇవి నిజంగా లేవు. పరలోకము, నరకం అనేవి నిజంగా లేవు. మన పెద్దవాళ్ళు మన మనసులోకి వీటిని కొన్నాళ్ళ క్రితం ఎక్కించే ప్రయత్నం చేశారు. దానికి కారణం ఏంటంటే, మనలో నిజంగా మనము ఈ లోకంలో బ్రతికినంత కాలము మంచిగా బ్రతకటానికి, క్రమశిక్షణ కలిగి జీవించటానికి, కొంచెం భయం కలిగి ఉండటానికి ఈ మాటలు మనకు చెప్పారే కానీ నిజానికి ఇవేమీ వాస్తవాలు కాదు అని ఆయన మాట్లాడాడు. ఆయన ఒక్కడే కాదు కానీ, ఆ అన్న ఒక్కడే కాదు కానీ, ఈనాడు చాలామంది కూడా ఇదే విధమైనటువంటి అభిప్రాయంలో బ్రతుకుతున్న వారుగా ఉన్నారు. చాలామంది ఈ యొక్క ఆలోచనతో ఉన్నారు. అంటే వాళ్ళ ఆలోచన ఏంటంటే, దేవుడు లేడు. దేవుడు లేడని మనుషులు అనడానికి చాలా కారణాలు ఉన్నాయి. కొన్ని కొన్ని పరిస్థితులు వారి జీవితంలో ఎదురైనప్పుడు దాన్ని బట్టి వారు ఆ మాటలు అంటూ ఉంటారు, దేవుడు లేడు అనేటువంటి మాటలు. ముఖ్యంగా రెండు వర్గాలుగా మనం వీరిని చూడొచ్చు. దేవుడు లేడని చెప్పేటువంటి వారిని రెండు వర్గాలుగా మనం చూడొచ్చు. ఇందులో ఒకటి అవగాహన లేని వర్గం అనొచ్చు, రెండవది మేధావి వర్గం. అవగాహన లేని వర్గం సంగతి ఏంటంటే, అన్యాయము ఎదురైనప్పుడు, అంటే వాళ్ళ జీవితంలో వాళ్ళు అన్యాయాన్ని చూసినప్పుడు, వాళ్ళు ఏ తప్పు చేయకుండా కొన్నిసార్లు సమస్యలు వాళ్ళకి ఎదురైనప్పుడు, లేదా కారణం తెలియని కష్టాలు కొన్ని అనుభవిస్తున్నప్పుడు, ఎందుకు ఈ కష్టాలు వచ్చినాయో, ఎందుకు ఇబ్బందులు వచ్చినాయో అర్థం కాకుండా, మేమే ఏ తప్పు చేయకుండా ఈ కష్టాలు ఇబ్బందులు మాకు వచ్చాయి అని చెప్పి దాని గురించి బాధపడే సందర్భాల్లో, ఇంకా వారి యొక్క మనస్సుకు మేధస్సుకు అందనటువంటి విషయాలు వారి యొక్క జీవితాన్ని వేధించేటువంటి పరిస్థితులు ఏర్పడ్డప్పుడు, వాళ్ళకి అర్థం కానటువంటి విషయాలను బట్టి ఆ అర్థం కాని ఆ విషయాలను ఆలోచన చేసి చివరికి ఒక కంక్లూషన్కి వస్తారు, ముగింపుకు వస్తారు. ఏంటా ముగింపు అంటే దేవుడు లేడు. అయితే ఈ విధంగా ఆలోచన చేసేటువంటి వారు, దేవుడు లేడని భావించేటువంటి వారికి మొదటగానే చెప్పినట్టుగా వీరిది అవగాహన లోపం. అన్యాయం ఎదురైనంత మాత్రాన దేవుడు లేడా? మనకు అర్థం కాని కొన్ని కష్టాలు మన జీవితంలో వచ్చినంత మాత్రాన దేవుడు లేడా? లేకపోతే ఈ లోకంలో చెడు కనబడుతున్నంత మాత్రాన దేవుడు లేడా? ఇవన్నీ కూర్చొని చర్చించగలిగితే తీరిపోయేటువంటివి. అంటే వారు ఏ కారణాల చేత దేవుడు లేడని అనుకుంటున్నారో వాటికి మనము సమాధానం ఇవ్వగలిగితే, సమాచారాన్ని ఇవ్వగలిగితే, జ్ఞానాన్ని పంచగలిగితే వారు దేవుడు ఉన్నాడు అని అంగీకరించడానికి ఇష్టపడేటువంటి వారుగా ఉంటారు. కానీ ఇంకొక వర్గం ఉన్నారని చెప్పాను కదా, ఇది మేధావి వర్గం. అంటే వీళ్ళు చాలా బాగా చదువుకున్నటువంటి వారు, జ్ఞానం కలిగినటువంటి వారు, ఎన్నో పుస్తకాలను ఎన్నో ప్రదేశాలను చదివి తెలుసుకుని ఉన్నటువంటి వారు. అయితే వీళ్ళు కూడా ఏమని మాట్లాడతారంటే, వీళ్ళ యొక్క అభిప్రాయంలో, వీళ్ళ యొక్క ఉద్దేశంలో దేవుడు లేడు అని మాట్లాడతారు. అయితే వీళ్ళు దేవుడు లేడని మాట్లాడడానికి, వీరు దేవుడు లేడని భావించడానికి కారణము అవగాహన లేకపోవటం కాదు. అంటే ఇంతకుముందు మనం మాట్లాడుకున్నట్టుగా ఏవో కొన్ని సమస్యలను బట్టి వాళ్ళు ఆ విధంగా మాట్లాడడం లేదు. మొదటి వర్గానికి ఉన్నది అవగాహన లోపం అయితే, ఈ రెండవ వర్గానికి ఉన్నది అవగాహన లోపం కాదు. అందుకే చెప్పాను, వీళ్ళు చాలా జ్ఞానవంతులు, మంచి మేధస్సు కలిగిన వారు. అయితే మంచి మేధస్సు కలిగిన వారు ఈ విధంగా ఎందుకు మాట్లాడుతున్నారు అని మనం ఆలోచన చేస్తే, బైబుల్ వీళ్ళకి ఒక చక్కని పేరు పెట్టింది. కీర్తనల గ్రంథం 14వ కీర్తన 1వ వచనంలో దేవుడు లేడని బుద్ధిహీనులు తమ హృదయంలో అనుకొందురు అని రాశారు. అంతేకాదు, వాళ్ళ గురించి ఇంకో మాట ఏముందంటే, వారు చెడిపోయిన వారు, అసహ్యమైన కార్యములు చేయుదురు, మేలు చేయువారు ఒకడు కూడా లేడు అని రాయబడింది. ఇక్కడ ఆలోచన చేయండి, ఈ వచనంలో బుద్ధిహీనులు అనే పదానికి హెబ్రీ భాషలో నాబాల్ అనే పదం ఉపయోగించబడింది. వాస్తవానికి హెబ్రీ భాషలో ఈ బుద్ధిహీనులు, ఫూల్ అనే పదానికి 3 పదాలు ఉపయోగిస్తారు. అందులో ఒక పదం అర్థం ఏంటంటే నిజంగా తెలివి లేనివాడు. ఈ యొక్క పదముకున్న నాబాల్ అనే ఈ పదానికి ఉన్నటువంటి అర్థం ఏంటంటే తెలివి లేనివాడు కాదు, తెలివి లేనివాడు కాదు. అందుకే చెప్పాను వీళ్ళు మేధావి వర్గానికి సంబంధించిన వారని. వీళ్ళు తెలివైన వాళ్ళే, జ్ఞానవంతులే. అయితే వీళ్ళని ఏమనాలంటే మూర్ఖులు. ఇంకొక రకంగా చెప్పాలంటే వీళ్ళకి అన్నీ తెలిసి కూడా, సత్యం తెలిసి కూడా సత్యాన్ని తొక్కిపెట్టేటువంటి మనుషులు, దాన్ని అంగీకరించడానికి మనస్సు లేనివారు. మొదటి వర్గంలో ఉన్నవారికి రుజువులు చూపిస్తే, సమాచారాన్ని అందిస్తే, జ్ఞానయుక్తమైనటువంటి విషయాలు తెలియపరిస్తే సత్యాన్ని వారు అంగీకరించేటువంటి వారుగా ఉంటారు, దేవుడు ఉన్నాడని ఒప్పుకుంటారు. కానీ రెండవ వర్గం, ఈ రెండవ వర్గం దేవుడు ఉన్నాడని నమ్మటానికి వారికి సరిపోయినన్ని రుజువులు లేక కాదు, కానీ వారికి ఎన్నో రుజువులు వాళ్ళకు కూడా తెలుసు, వారి యొక్క హృదయాలకు కూడా తెలుసు దేవుడు ఉన్నాడనే సత్యం. ఎన్నో రుజువులు వాళ్ళకు కూడా తెలుసు. స్టిల్ అయినా ఎందుకు అంగీకరించరు దేవుడు ఉన్నాడని అని అంటే, దీనికి కారణాన్ని అపోస్తులైన పౌలు రోమీయులకు రాసిన పత్రికలో ఈ విధంగా చెప్పాడు. రోమీయులకు రాయబడిన పత్రిక 1వ అధ్యాయం 18వ వచనంలో రాయబడిన మాటలు ఏంటంటే, దుర్నీతి చేత సత్యమును అడ్డగించు మనుష్యుల యొక్క సమస్త భక్తిహీనత మీదను దుర్నీతి మీదను దేవుని కోపము పరలోకము నుండి బయలుపరచబడుచున్నది. జాగ్రత్తగా వినండి. సత్యాన్ని వీరు ఎందుకు అడ్డగిస్తున్నారు? ఇదే కారణం. దుర్నీతి చేత సత్యాన్ని అడ్డగించేటువంటి వారుగా వారు ఉన్నారు. దుర్నీతి అంటే వారు ఈ యొక్క వచనంలో 14వ కీర్తన 1వ వచనంలో మనం చూసినట్టుగా వారికి ఉన్న చెడిపోయిన మనస్తత్వాన్ని బట్టి, వారు ప్రేమించే అసహ్యమైన కార్యాలను బట్టి, మేలు చేయని తత్వాన్ని బట్టి ఈ యొక్క జీవిత విధానాన్ని ప్రేమిస్తున్నారు కనుక ఆ జీవిత విధానాన్ని వారు ప్రేమిస్తున్న దాన్ని బట్టి దేవుడు లేడని మాట్లాడేవారుగా ఉంటారు. అయితే ఈ రెండింటికి సంబంధం ఏంటో చూద్దాం. ఎందుకు అంగీకరించరు వీరు దేవుడు ఉన్నాడనే సత్యము అని అంటే, ఒక వ్యక్తి దేవుడు ఉన్నాడని నమ్మిన తర్వాత ఊరక ఆ నమ్మకంతో సరిపోదు. దేవుడు ఉన్నాడని ఒక వ్యక్తి నమ్మిన తర్వాత దేవుడు ఉన్నాడని తాను నమ్మినందుకు గాను తన యొక్క జీవితంలో తాను ప్రవర్తించేటువంటి విధానంలో తాను కొన్ని మార్పులు చేసుకోవలసి ఉంది. ఎందుకో తెలుసా? దేవుడు ఉన్నాడని ఒక వ్యక్తి నమ్మితే దేవుడే ఈ లోకాన్ని సృష్టించాడని నమ్మాలి. దేవుడు కలిగించినటువంటి సృష్టిలో నేను నువ్వు భాగమని నమ్మాలి. దేవుడు ఈ లోకాన్ని సృష్టించాడు, మనకి యొక్క జీవితాన్ని దేవుడే ఇచ్చాడని నమ్మినప్పుడు జీవితాన్ని ఇచ్చిన దేవునికి మనం లెక్క అప్పచెప్పవలసినటువంటి బాధ్యత ఉంది అనే విషయాన్ని ఖచ్చితంగా గ్రహించాలి. అంతేకాకుండా దేవుని యందు దేవుడే యొక్క జీవితాన్ని మనకిస్తే, దేవుడు మనకిచ్చినటువంటి యొక్క జీవితాన్ని బట్టి ఒక రోజున మనల్ని ఖచ్చితంగా ఆయన లెక్క అడుగుతాడు. మనం ఒక వ్యక్తికి కొన్ని రూపాయలు డబ్బులు ఇస్తేనే ఏం చేశావు అని దాని గురించి మనం ప్రశ్నిస్తాం. అలాంటిది మనకి జీవితాన్ని ఇచ్చిన దేవుడు దాని గురించి ఖచ్చితంగా ఒక రోజున లెక్క అడిగేటువంటి వాడుగా ఉంటాడు. కాబట్టి తీర్పు అనేది ప్రతి మనిషి ఎదుర్కోవాల్సి వస్తుంది. అయితే ఇప్పుడు దేవుడు ఒక వ్యక్తికి జీవితాన్ని ఇచ్చాడు, ఒక రోజున తీర్పు తీరుస్తాడు. కాబట్టి ఇప్పుడు ఏం చేయాలి? భూలోకంలో బ్రతికినంతకాలం ప్రతి వ్యక్తి కూడా తన జీవితాన్ని సరైన మార్గంలో నడిపించుకుంటూ బ్రతకాలి. అంటే దేవుని స్టాండర్డ్స్ ఏవైతే ఉన్నాయో, దేవుడు ఏర్పరిచిన నియమాలు ఏవైతే ఉన్నాయో ఆ నియమాలను అనుసరించి నడుచుకోవాలి. ఆ నియమాల ప్రకారంగా కొనసాగాలి. అలా కొనసాగితేనే రేపు దేవుని ఎదుట సరైన రీతిలో నిలబడగలుగుతారు. అలా కొనసాగలేకపోతే దేవుని ఎదుటగా నిలబడేటప్పుడు సిగ్గుపడాల్సిన పరిస్థితులు, శిక్ష పొందాల్సిన పరిస్థితులు ఖచ్చితంగా ఏర్పడతాయి. అయితే ఒక మాట వినండి, దేవుడు ఉన్నాడు అని నమ్మితే ఇన్ని బాధలు ఉన్నాయి. ఇంకో రకంగా చెప్పాలంటే దేవుడు ఉన్నాడు అని నమ్మితే తన యొక్క జీవితాన్ని నీతిగా జీవించాల్సిన అవసరత ఏర్పడుతుంది. కనుక తన మనస్సుకి తాను దేవుడు లేడని సర్ది చెప్పుకుంటే తన జీవితం ఇక ఇష్టానుసారం, తాను ఏమైనా చేయొచ్చు, ఎలాగైనా ఉండొచ్చు, ఏదైనా ఏ విధంగానైనా తాను బ్రతికేయచ్చు, తనకేమాత్రము అడ్డం లేదు. అందుకే వారు దుర్నీతిని కలిగిన వారుగా, అంటే వారు ప్రేమిస్తున్న పాపాన్ని నెరవేర్చుకోవటానికి దేవుడు ఉన్నాడనే ఈ సత్యం అడ్డం రాకుండా ఉండటం కోసం ఆ పాపాన్ని నెరవేర్చుకుంటకు గాను సత్యాన్ని అడ్డగిస్తున్నారు. ఇంకా చెప్పాలంటే సప్రెస్ చేస్తున్నారు, తొక్కేస్తున్నారు సత్యాన్ని. వారి హృదయంలో ఆ సత్యము బయటికి రావడానికి ప్రయత్నం చేస్తున్న వారి హృదయం, వారి యొక్క మనస్సాక్షి ఆ సత్యాన్ని గురించి వారికి జ్ఞాపకం చేస్తున్న మనస్సాక్షి యొక్క తలంపులను కూడా ఏమాత్రం వారు అంగీకరించకుండా ప్రవర్తించేటువంటి వారుగా ఉంటున్న వారుగా ఉన్నారు. కాబట్టి దేవుని యొక్క వాక్యాన్ని బట్టి మనం చూస్తే దేవుడు లేడని భావించేటువంటి వాళ్ళు భావిస్తున్నప్పటికీ ఆదికాండం 1వ అధ్యాయం 1వ వచనం నేర్పుతున్న విషయం ఏంటంటే, ఆది యందు దేవుడు భూమి ఆకాశములను సృష్టించెను. ఆది యందు దేవుడు భూమి ఆకాశములను సృజించెను. మొదటి వచనమే చెప్తున్న విషయం ఏంటంటే దేవుడు ఉన్నాడు. దేవుడు అనే దాంతో ప్రారంభమైంది. దేవుడు ఈ యొక్క లోకాన్ని సృజించాడు అనేటువంటి విషయాన్ని మనకు తెలియజేస్తూ ఈ గ్రంథం ప్రారంభమైంది. ఒక వ్యక్తి తాను తన యొక్క జీవితంలో దేవుని యొక్క ఉనికిని గురించి కలిగి ఉన్న నమ్మకంతో సంబంధం లేకుండా దేవుడు ఉన్నాడు అంటే, దేవుడు ఉన్నాడని నువ్వు నమ్మినా, దేవుడు ఉన్నాడని నువ్వు నమ్మకపోయినా దేవుడు ఉన్నాడు. మన యొక్క నమ్మకంతో దేవుని యొక్క ఉనికికి సంబంధం లేదు. ఇంకా చెప్పాలంటే మన అందరము పుట్టక ముందే ఆయన ఉన్నాడు.
ఈ లోకము సృజింపబడక ముందే ఆయన ఉన్నాడు. ఈ లోకం ఉంది కాబట్టి ఆయన ఉన్నాడో లేడో అని చెప్పడానికి వీల్లేదు. ఈ లోకం ఉన్నా లేకపోయినా దేవుడు ఉన్నాడు. మనం ఉన్నా లేకపోయినా దేవుడు ఉన్నాడు. సో మన యొక్క జీవితంలో దేవుడు లేడని భావించటం ఒక రకంగా అజ్ఞానమే. దేవుడు లేడని ఆలోచన చేయటం అజ్ఞానమే. నిజంగా గమనించండి, దేవుడు లేకపోతే ఈ భూమి మీద బ్రతికే ఏ వ్యక్తికి కూడా ఉనికి లేదు. ఎందుకంటే మనం ఆయన యందు బ్రతుకుతున్నాం. ఏథెన్స్ అనేటువంటి ప్రాంతంలో అపోస్తులైన పౌలు దేవుని యొక్క సువార్తను ప్రకటిస్తూ ఆ గ్రీక్ ఫిలాసఫర్స్ మధ్య, ఆ మేధావుల మధ్య దేవుని మాటలు మాట్లాడుతూ ఆయన ఈ మాట చెప్పాడు. అపోస్తుల కార్యములు 17వ అధ్యాయం 28వ వచనంలో, మనం ఆయన యందు బ్రతుకుచున్నాము, చలించుచున్నాము, ఉనికి కలిగి ఉన్నాము. అంతటితో ఆగలేదు. అటువలనే మనం ఆయన సంతానమని మీ కవీశ్వర్లలో కొందరు చెప్పుచున్నారు. మనము దేవునిలో బ్రతుకుచున్నాము, దేవునిలో చలించుచున్నాము, దేవునిలో ఉనికి కలిగి ఉన్నాము అని మాట్లాడుతున్నాడు. సో మన యొక్క జీవితానికి మూలము దేవుడే. దేవుడిచ్చిందే ఈ యొక్క జీవితం. మన కదలికకు కారణం దేవుడే, మన ఉనికికి కారణము దేవుడే. కాబట్టి దేవుడు లేకుండా మన యొక్క జీవితం లేదు. ఆయన యందు బ్రతుకుతూ చలిస్తూ ఉన్నాం కనుక జీవితాన్ని ఈ విధంగా జీవిస్తూ ఈ లోక సంబంధమైన వాటన్నిటిని మనం అనుభవిస్తూ కూడా దేవుడు లేడని మాట్లాడడం వెర్రితనమే అవుతుంది. అయితే ఒక మాట గమనించాలి, దేవుడు మన తండ్రి అయి ఉన్నాడు. అదే పౌలు గారు ఇక్కడ గుర్తు చేస్తున్నాడు, మనం ఆయన సంతానమై ఉన్నాము. దేవుడు మన తండ్రి, దేవుడు మనలను సృష్టించినటువంటి సృష్టికర్త. ఈ మాటలు వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, నీ నమ్మకం ఎలాగుందో నాకు తెలీదు. దేవుడున్నాడని నువ్వు నమ్ముతున్నావా? దేవుణ్ణి గూర్చినటువంటి నీకున్న నమ్మకం, దేవుని పట్ల నీకున్న నమ్మకం ఎలా ఉంది? దేవుడు ఉన్నాడని నమ్మేటువంటి వ్యక్తివిగా నీ జీవితంలో నువ్వు ఉంటే అదెంతో మంచి విషయం. ఒకవేళ దేవుడు లేడని నమ్ముతున్నటువంటి వ్యక్తివిగా నువ్వు ఉన్నట్లయితే ఈ యొక్క దినాన్ని మాటలు వింటుండగా ఆలోచన చేయాలి. నేను సూటిగా నిన్ను అడిగే ప్రశ్న ఏంటంటే, ఎందుకు దేవుడు లేడు అనుకుంటున్నావు? దేవుడు లేడని నువ్వు భావించడానికి కారణాలేంటి? నిజానికి ఒకవేళ నీ దుర్నీతిని నెరవేర్చుకోవటానికి, నీ ఇష్టానుసారమైన జీవితాన్ని జీవించటానికి దేవుడు లేడు అని అనుకుంటున్నావా? ఎన్నో రుజువులు నీకు కనబడుతున్నా దేవుడు ఉన్నాడని అంగీకరించకుండా, ఒకవైపు నీ మనస్సాక్షి దేవుడు ఉన్నాడని నిన్ను ప్రేరేపిస్తూ ముందుకు నెడుతున్నా దాన్ని అంగీకరించేటువంటి మనస్సు లేకుండా దాన్ని తొక్కి పెట్టేస్తూ ఆ మనస్సాక్షిని కూడా చంపుకుంటూ నువ్వు నమ్మిన సిద్ధాంతం కోసం, నీకున్న ఆలోచన కోసం, లేకపోతే చెడ్డ జీవితాన్ని జీవించటం కోసం బ్రతుకుతున్నావా? ఒక మాట గమనించాలి. నీ మనసుకు నువ్వు ఏ విధంగా సర్ది చెప్పుకున్నా, నీ సిద్ధాంతాన్ని బట్టి నువ్వు ఏ విధంగా బ్రతికినా, నీ నమ్మకాన్ని బట్టి దేవుని యొక్క ఉనికిలో ఏమాత్రము మార్పు రాదు. నువ్వు నమ్మినా నమ్మకపోయినా దేవుడు ఉన్నాడు. అయితే ఒక విషయం గుర్తుపెట్టుకోవాలి, అదేంటంటే మనం నమ్మినా నమ్మకపోయినా దేవుడు ఉన్నాడు. రెండవది, దేవునికి అసలు అంతం లేదు. ఆయనకు ఆది లేదు, అంతం కూడా లేదు. అయితే మన జీవితాలకు ఒక అంతం ఉంది, మన జీవితాలకి ఒక ముగింపు ఉంది. మనము ఎప్పుడు ఈ లోకాన్ని విడిచిపెట్టి పోతామో తెలియదు. అయితే మన జీవితాన్ని మనం ఈ లోకంలో ముగించిన తర్వాత ఇక్కడ కళ్ళు మూస్తే ఇంకొక చోట కళ్ళు తెరుస్తాం. అదే దేవుని ఎదుట నిలబడే సమయం, మనల్ని సృష్టించినటువంటి దేవుని ఎదుట నిలబడేటువంటి సమయం. దేవుని ఎదుట మనం నిలబడినప్పుడు ఈ లోకంలో మనం చేసిన ప్రతి కార్యాన్ని గురించి దేవుడు లెక్క అడుగుతాడు. మన క్రియలన్నిటికీ దేవుడు తీర్పు తీర్చేటువంటి వాడుగా ఉంటాడు. అయితే ఈ లోకంలో నీవు జీవించినంత కాలం దేవునికి అవకాశం ఇవ్వకుండా, ఈ లోకంలో నీవు జీవించినంత కాలం దేవుణ్ణి నమ్మకుండా కొనసాగి నీ ప్రాణాన్ని నువ్వు కోల్పోతే, నీ జీవితాన్ని ఈ లోకంలో ముగిస్తే, దేవుని ఎదుట నిలబడిన రోజున దేవుణ్ణి దేవునిగా గుర్తించినందుకు, దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించినందుకు, దేవుణ్ణి మహింపరచనందుకు, నీ జీవితంలో దేవునికి స్థానం ఇవ్వనందుకు నీకు కలిగేటువంటి శిక్ష నిత్య నరకమే. అది మాత్రం తప్పదు. ఈ మాటలన్నీ నువ్వెలా చెప్తావంటారేమో, పరిశుద్ధ గ్రంథాన్ని ఆధారం చేసుకుని నేను ఈ మాటలు మీ ఎదుటికి తీసుకొస్తా ఉన్నా. అయితే దేవుణ్ణి ఇంకా నీ జీవితంలో నమ్మకుండా, దేవుడు ఉన్నాడనేటువంటి నమ్మకం లేకుండా నీ జీవితాన్ని ఇంకా ఇప్పటి వరకు కొనసాగించినప్పటికీ ఇప్పటికైనా మించిపోయింది ఏమి లేదు. దేవుని సేవకునిగా నేను మీకు విన్నవించుకుంటున్నాను, ఇప్పటికైనా మించిపోయింది ఏమి లేదు. మీ దుర్నీతిని విడిచిపెట్టండి, చెడ్డ జీవితాన్ని విడిచిపెట్టండి, దేవుని వైపు తిరగండి, ఆయనకు లోబడ్డానికి మీ మనసులో తీర్మానం చేసుకోండి. తద్వారా నిత్య నరకాన్ని తప్పించుకోగలిగేటువంటి వారుగా ఉంటారు. ఇప్పటి వరకు బాగానే ఉంది, చాలా చక్కగా ఈ మాటలు విన్నారు. అయితే ఈ మాటలు వింటుండగా మీలో కొంతమంది అనుకుంటా ఉండొచ్చు, దేవుడు లేడని ఎవరైతే అనుకుంటున్నారో వారందరికీ మాటలు భలే చక్కగా సరిపోతాయి అని అనుకుంటూ ఉన్నారేమో. అయితే మనకు ఇంకొక రకమైన ఈ దేవుడు లేడని నమ్మేటువంటి వారిలో, దేవుడు లేడని భావించేటువంటి వారిలో అవగాహన లోపం కలిగిన వర్గాన్ని చూసాం, రెండు మేధావి వర్గాన్ని చూసాం. అయితే మూడవ వర్గం ఉంది.
ఈ ఇద్దరు కంటే కూడా ఈ మూడవ వర్గం చాలా చాలా ప్రమాదకరం. ఈ మూడవ వర్గం ఎలాంటిదంటే ఇంటి దొంగలు లాంటి వాళ్ళు వీళ్ళు. దేవుడు ఉన్నాడని నమ్మరా అంటే నమ్ముతారు, దేవుడు ఉన్నాడని నమ్ముతారు. కానీ సమస్య ఎక్కడ వస్తుందంటే వాళ్ళ జీవితంలో మాత్రం దేవుడు ఉన్నాడు ఉన్నాడు అనేటువంటి నమ్మిన ఆ సత్యం ప్రకారంగా బ్రతకరు. ఇప్పుడు కొంతమంది దేవుడు లేడని నమ్మి ఆ విధంగా వాళ్ళ జీవితాన్ని జీవిస్తున్నారు. వాళ్ళు వాళ్ళ నమ్మకం ప్రకారంగా వెళ్ళిపోతున్నారు. కానీ ఇక్కడ వీళ్ళతో వస్తున్న తేడా ఏంటంటే దేవుడు ఉన్నాడని నమ్ముతూ జీవితం మాత్రం దేవుడు లేడన్నట్టు బ్రతుకుతారు. వీళ్ళనే ప్రాక్టికల్ ఎథీయిస్ట్స్ అనాలి. అంటే జీవితంలో వాళ్ళు దేవుడు లేడని బ్రతికేటువంటి వారుగా ఉంటారు. అంటే దేవుడు ఉన్నాడని ఒక పక్క నమ్ముతూ జీవితానికి వచ్చేసరికి దేవుడు చూడట్లేదన్నట్టు, దేవుడు వినట్లేదన్నట్టు, దేవునికి ఏమీ తెలియదన్నట్టు, దేవుడు లేడన్నట్టు ప్రవర్తన కలిగి ఉండేవారుగా జీవించేటువంటి వారుగా ఉంటూ ఉంటారు. ఈ మాటలు వింటుండగా నువ్వు ఆ గుంపుకు చెందిన వ్యక్తివిగా ఉన్నావా? అది ఇంకా ప్రమాదకరం. ఎవరిని మోసం చేయట్లేదు, నిన్ను నువ్వే మోసం చేసుకుంటున్నావు. దేవుడు ఉన్నాడని నీ హృదయంలో నమ్మావు కదా, జీవితంలో కూడా దేవుడు ఉన్నాడన్నట్టు బ్రతుకు. దేవుడు చూస్తున్నాడు, దేవుడు వింటున్నాడు, దేవునికి సమస్తము తెలుసు అనేటువంటి ఆలోచన కలిగి బ్రతికే ప్రయత్నం చేయి. దాని ద్వారా నీ జీవితాన్ని కాపాడుకోగలిగే వ్యక్తివిగా ఉంటావు, లేకపోతే చాలా నష్టపోతావు. నిన్ను నువ్వే మోసగించుకోవద్దు. దేవుని వాక్యం చెప్తుంది, మోసపోకుడి, దేవుడు వెక్కిరింపబడడు. మనుష్యుడు ఏది విత్తునో ఆ పంటనే కోయును. నిజమే, నువ్వేం విత్తుతావో, ఏ విధమైన ఆలోచనలతో బ్రతుకుతావో మనం కోసే పంట అదే. కాబట్టి దేవుడు ఉన్నాడనే సత్యాన్ని నమ్మటం ఎంత ముఖ్యమో, దేవుడు ఉన్నాడనే సత్యాన్ని అనుసరించి బ్రతకటం అంతే ముఖ్యం. ఇది అర్థం చేసుకొని మన జీవితంలో దేవునికి స్థానమిచ్చి జీవించే వారంగా ఉందాం. రైట్, ఇప్పుడు వరకు విన్నటువంటి మాటల్లో మీలో కొంతమంది దేవుడు ఉన్నాడని నమ్ముతూ దేవునికి ఇష్టంగా మీ జీవితాన్ని కొనసాగిస్తూ దేవుడు ఉన్నాడని మీ జీవితాన్ని జీవిస్తూ ముందుకు వెళ్తున్నారు. మిమ్మల్ని బట్టి నేను దేవుని స్తుతిస్తున్నాను. అయితే మనందరి మీద ఒక బాధ్యత ఉంది. అదేంటో తెలుసా? దేవుడు లేడని బ్రతుకుతున్న వీరందరి నిమిత్తమై విజ్ఞాపన చేయవలసిన వారమై ఉన్నాం. మొదటిగా ఎవరైతే దేవుడు లేడని వారికి ఉన్న అవగాహన లోపాన్ని బట్టి భావిస్తున్నారో, ఆలోచిస్తున్నారో, అలాంటి వారికి దేవుడు ఉన్నాడనే సందేశాన్ని మనము చేరవేయాలి. వారితో ఈ విషయాన్ని పంచుకోగలగాలి. వారు దేవుని వైపు తిరగగలుగునట్లు మనం ప్రయాసపడాలి. రెండవది, మేధావి వర్గాన్ని మనం మార్చలేం, కానీ వాళ్ళను మార్చగలిగిన వాడు, వారి మూర్ఖత్వాన్ని తొలగించగలిగిన వాడు దేవుడే.
దేవుడే వారు నశించిపోయే వారి గుంపులో ఉండకుండా రక్షించబడాలని, వారి జీవితాలను మార్పు చేయాలని మనము దేవుని సన్నిధిలో వారి కొరకు ప్రార్థన చేద్దాం. మూడవది, అత్యంత ప్రమాదకరంగా నేటి క్రైస్తవ్యంలో కూడా దేవుడు ఉన్నాడని నమ్ముతూ లేడన్నట్టుగా బ్రతుకుతున్నటువంటి వారందరి నిమిత్తమై భారం కలిగి ప్రార్థన చేద్దాం. వారు కళ్ళు తెరవబడినటువంటి వారై నిజంగా వారి జీవితంలో దేవునికి చోటిచ్చి దేవుని భయం కలిగి జీవించేవారుగా ఉండగలిగినట్లు వారికి దేవుని మాటలు ప్రకటిద్దాం. ఆ రీతిగా ప్రయాసపడేటువంటి వారుగా ఉందాం. ఈ మాటల ద్వారా దేవుడు మీతో మాట్లాడితే, ఈ సందేశం ద్వారా దేవుడు మీ హృదయంలోనికి ఏ విషయాలు తీసుకొస్తున్నాడో వాటన్నిటినీ ప్రార్థనాపూర్వకంగా దేవుని ఎదుట నాతో పాటు పెట్టగలరా? పరిశుద్ధుడైన తండ్రి, నీకు వందనాలు చెల్లిస్తూ ఉన్నాం. ఇదేనో మా ఎదుటికి తీసుకొచ్చిన మాటలను బట్టి వందనాలు. మీ గ్రంథం, పరిశుద్ధ గ్రంథం మా యొక్క జీవితాల్లో ఎన్నో లోతైన ఆత్మీయ విషయాలను నేర్పించేటువంటి గ్రంథమై ఉన్నది. మరొకసారి ఈ గ్రంథంలో ఉన్న విషయాలు మేము నేర్చుకోవటానికి మీరు తెరచిన ద్వారాలను బట్టి స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. మీరు ఈ లోకములో ఉన్నారనేటువంటి ఉనికిని అనేక మంది గుర్తించట్లేదు. దేవా, నిన్ను గుర్తించక వారి జీవితాలను వారు పాడు చేసుకుంటూ, వారు ఆ రీతిగా ప్రవర్తిస్తూ అనేక మందికి ఇబ్బంది కలిగించే వారుగా కూడా ఉంటూ ఉన్నారు. ప్రత్యేకించి ఇదను వారి నిమిత్తమై ప్రార్థన చేస్తున్నాం. వారి జీవితంలో వారు ఎదుర్కొన్న కొన్ని కష్ట నష్టాలను బట్టి దేవుడు లేడని బ్రతికేవారుగా ఎవరైతే ఉన్నారో వారు సత్యం తెలుసుకున్నట్లు నీ కృప చూపండి. మూర్ఖత్వానికి చోటిచ్చి సత్యాన్ని తొక్కిపెట్టి బ్రతికేవారుగా ఎవరైతే ఉన్నారో వారితో మీరు మాట్లాడండి. వారు సత్యాన్ని గ్రహించినట్లు, వారి మూర్ఖత్వం విడిచిపెట్టినట్లు మీరు బలపరచమని ప్రార్థిస్తున్నాం. దేవుడు ఉన్నాడని నమ్ముతూ కూడా దేవుడు లేడన్నట్టుగా బ్రతికే ప్రతి వ్యక్తి యొక్క కన్ను తెరవబడినట్లు సహాయం చేయండి. వారిని వారు ఏ విధంగా మోసం చేసుకుంటున్నారో అర్థం చేసుకుని నీ వైపు తిరిగే జీవితం వారు కలిగి ఉన్నట్లు కృప చూపండి. ఇదేనా ఈ యొక్క ప్రార్థనలు నాతో పాటు ఎవరైతే ఏకీభవిస్తున్నారో వారందరి యొక్క ఆత్మీయ జీవితంలో ప్రభువా, మిమ్మల్ని గూర్చి వారు నేర్చుకుంటున్న సత్యాన్ని వారు బాగా అర్థం చేసుకుని ఇతరులకు ప్రకటించగలిగేవారుగా, వింటున్న ప్రతి మాటను బట్టి విజ్ఞాపన చేయగలిగేవారుగా ఉండుటకు సహాయం చేయమని ప్రార్థిస్తున్నా. మేము నూతనంగా ప్రారంభించిన ఈ ప్రయాణము పరిశుద్ధ గ్రంథం అంతటిలోనికి కొనసాగుతూ ఉండగా మాకు ఎప్పటికప్పుడే నూతనమైన తలంపులిచ్చి ఇదొక నూతన ఊటగా మీరు మార్చి మా ఆత్మీయ దాహాన్ని తీర్చమని యేసయ్య నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.